తిరుమలలో మామూలుగానే ఉంది రష్ వచ్చేసి. తిరుమల భక్తుల రద్దీ సాధారణంగానే ఉంది. ఎందుకు అని చెప్పడానికి బుధవారం కావడం కూడా భక్తుల రద్దీ తగ్గడానికి కారణం. ఒక్కసారిగా భక్తుల రద్దీ తగ్గడంతో తిరుమల వీధులన్నీ బోసిపోయినట్లు కనిపిస్తున్నాయి. వసతి గృహాలు కూడా సులువుగానే దొరుకుతున్నాయి. 300 రూపాయల ప్రత్యేక దర్శనం టికెట్లు కొనుగోలు చేసిన భక్తులకు మాత్రం శ్రీవారి దర్శనం గంట సమయం పడుతుంది ఇక అని చెప్పి తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు మనకు చెప్పారు. ఇక 4 కంపార్ట్మెంట్లోనే ఉన్నారనమాట. అంటే భక్తజనం అంతా ఎలా అంటే 4 కంపార్ట్మెంట్లు మాత్రమే నిండి ఉన్నాయి. అంటే అంత తక్కువ ఉన్నారు అని చెప్పడానికి ఇది ఉదాహరణ అనమాట. అయితే నిన్న తిరుమల శ్రీవారిని దర్శించుకున్న భక్తులు 65,146 మంది భక్తులు దర్శించుకున్నారు. వీరిలో 25,306 మంది తమ తలనీలాలను సమర్పించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. నిన్న తిరుమల శ్రీవారి హుండీ ఆదాయం వచ్చేసి 3,06,00,000 రూపాయలు వచ్చిందని తిరుమల తిరుపతి దేవస్థానము అధికారులు వెల్లడించారు. ఈరోజు తిరుమలలో వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో 4 కంపార్ట్మెంట్లో భక్తులు వేచి ఉన్నారు. సర్వదర్శనం క్యూ లైన్లో ఉన్న భక్తులకు శ్రీవారి దర్శనం 8 గంటల సమయం పడుతుందని అధికారులు తెలిపారనమాట. ఇది తిరుమల తిరుపతికి సంబంధించిన నిన్నటి మొన్నటి విషయం కూడా ఇంతే అని చెప్పొచ్చు. అందుకే నేను ఈ వీడియో ఏం పెట్టలేదు. ఇప్పుడు అందిన విషయము, ఇప్పుడే అందిన విషయం, నిన్నటి విషయం ఇప్పుడే నాకు అందింది కాబట్టి ఇది పెట్టాను. Please like, share, subscribe.